హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఇప్పుడు పెట్టబోయే అద్భుతమైనటువంటి వీడియో మీకు ఉపయోగపడుతుంది కాబట్టి నేనైతే ఈ వీడియోని మీకు ప్రత్యేకంగా అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. విషయం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ తమ్నేల్ అయితే మీరు చూస్తున్నారు, తిరుపతి వెళ్తున్నారా రైల్వే స్టేషన్లో ఈ యొక్క సర్వీస్ అయితే మిస్ అవ్వద్దు, జస్ట్ యాభై రూపాయలు మాత్రమే అని చెప్పేసి అక్కడైతే వివరంగా అయితే నేను ఇక్కడ క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇదేంతో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అలాగే తిరుపతి వెళ్లేందుకు వేరువేరుగా అయితే రవాణా మార్గాలు అయితే ఉంటుంటాయి. భక్తులు ఎక్కువగా రైలు మార్గంలో అయితే తిరుపతి వెళ్తూ ఉంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. నిత్యం వేలాది మంది భక్తులు అయితే దేశంలో వేర్వేరు ప్రాంతాల నుంచి తిరుపతికి అయితే రైళ్లలో అయితే చేరుకోవడం జరుగుతుంది. తిరుపతి రైల్వే స్టేషన్లో భక్తుల కోసం అనేక సదుపాయాలు అయితే అందజేస్తుంది భారతీయ రైల్వే. ఈ విషయం ఏందో మనకు పూర్తిగా అయితే మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. ఇప్పుడు భారతీయుల కోసం తిరుపతి రైల్వే స్టేషన్లో ఫైవ్ స్టార్ లాంజ్ అనేది అందుబాటులో ఉంది. ఈ యొక్క ఫైవ్ స్టార్ లాంజ్ దేశంలో కొన్ని రైల్వే స్టేషన్లో మాత్రమే ఉండటం విశేషమని అయితే చెప్పుకోవచ్చు. అతిథి పేరుతో ఈ యొక్క లగ్జరీ లాంజ్ అయితే అందుబాటులో ఉందని చెప్పొచ్చు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తుల కోసం భారతీయ రైల్వే ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి లాంజ్ అయితే ఇది. అలాగే తిరుపతి రైల్వే స్టేషన్లో ప్రయాణికులకు ఫుడ్ కోర్ట్స్తో పాటు ఇతర సదుపాయాలు కూడా అయితే ఉన్నాయి. వీటిలో ఫైవ్ స్టార్ లాంజ్ కూడా ఒకటి. అయితే ఈ లాంజ్లో ఉచిత ప్రవేశం అయితే ఉండదు. వేరు వేరు సమయాలకు వేరు వేరు ఛార్జెస్ అయితే ఉంటాయని ఇక్కడ ప్రత్యేకంగా అయితే తెలియజేశారు. ప్రయాణికులకైతే ఈ యొక్క ఛార్జీలు చెల్లించి అయితే ఈ యొక్క సేవలను అయితే ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి మన టీటీడీ తరపున రైల్వే స్టేషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థాన రైల్వే స్టేషన్లో అతిథి లాంజ్ ఛార్జీలు చూస్తే మొదటి గంటకైతే యాభై రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే చెల్లించవలసి ఉంటుంది. అయితే రెండు గంటలకు అయితే వంద రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మూడు గంటలకు అయితే నూట యాభై రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే చెల్లించాలి. అలాగే నాలుగు గంటలకైతే రెండు వందల రూపాయలు ప్లస్ జిఎస్టీ అయితే చెల్లించాలి. అలాగే ఐదు గంటలకు సంబంధించి రెండు వందల యాభై రూపాయలు జిఎస్టీ ఉంటుంది. అలాగే ఆరు గంటలకైతే మూడు వందల రూపాయలు ప్లస్ జిఎస్టీ అండ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. అలాగే ఈ యొక్క తిరుపతి రైల్వే స్టేషన్లో అతిథి లాంజ్ అనేది ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటుంది. ప్రయాణికులకు పైన వివరించినటువంటి ఛార్జీలు చెల్లించి ఈ యొక్క లాంజ్లో రిలాక్స్ అయితే కావచ్చు. రైల్వే స్టేషన్కు ముందుగానే చేరుకునే ప్రయాణికులు ప్లాట్ఫామ్ పైన వేచి ఉండాల్సిన అవసరం లేకుండా ఈ యొక్క లాంజ్లో అయితే వెయిట్ చేయవచ్చు. అలాగే ఈ యొక్క తిరుపతి రైల్వే స్టేషన్లో అతిథి లాంజ్లో సదుపాయాలు చూస్తే ఏసీ ఉంటుంది, అలాగే రీక్లైనర్స్, అలాగే luxury sofas and washrooms, snacks and food items, అలాగే డ్రింక్స్, ఇంటర్నెట్ సదుపాయం కూడా ఉంటుంది. అలాగే న్యూస్ పేపర్స్, అలాగే మ్యాగ్జ్ మ్యాగజైన్స్, అలాగే టీవీ లాంటివి కూడా ఉంటాయి. అలాగే ఎస్పెషల్లీ మనకి ఈ మనకి ట్రైన్స్ అనేవి ఎటు నుంచి ఎటు వెళ్తున్నాయి, ఏ టైంకి అయితే ఉంటున్నాయని చెప్పేసి ఇప్పుడైతే మీకు పిక్లో అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఈ యొక్క తిరుమల తిరుపతికి సంబంధించి రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి లాంజ్ ఫోటోలు అయితే మీరు చూస్తున్నారు. ఇలాగైతే మనకి లాంజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రశాంతంగా ఇటువంటి సోఫా సీట్లలో మనం కూర్చోవచ్చు, అలాగే విశ్రాంతి తీసుకోవచ్చు. అలాగే ఇక్కడ మంచి మంచి టాయిలెట్స్, అలాగే ఫుడ్ కోర్ట్స్ అండ్ మనకి న్యూస్ పేపర్స్, అలాగే ఇంటర్నెట్ సదుపాయం కూడా రైల్వే డిపార్ట్మెంట్ వారైతే అందజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోను మనకి కాకపోయినా ఇంకా వేరే వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది కాబట్టి దీన్ని తప్పకుండా షేర్ చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.